హాయ్, నమస్తే అండి. నేను సారంగ్ Pani. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఈరోజు గార్డెన్ టూర్లో ఈ 2020 సంవత్సరంలో గార్డెన్ టూర్లో భాగంగా నేను ఒక సంవత్సరం నుండి 2 సంవత్సరాల వరకు వయసున్న మొక్కలు చూపించే ప్రయత్నం చేసిన. ఈరోజు మాత్రము ఇంటి ముందు భాగంలో, అదేవిధంగా ఇంటికి మనకు లెఫ్ట్ సైడ్లో కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి, అవి చూపించే ప్రయత్నం చేస్తా. ఈ వైపు చూపించినప్పుడు 1-2 మొక్కలు మిస్ అయినాయి, అవి ఒకసారి చూపించి తర్వాత మళ్ళీ మనం ఇంటి ముందు వైపుకు ఉన్నటువంటి మొక్కలు చూపించే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు ఇది మీరు చూస్తున్నారు కదండి, ఇది మనకు పనస చెట్టు అండి. చెట్టు మాత్రము ఇప్పుడు సంవత్సరం అవుతుందండి పెట్టి. కాకపోతే దీన్ని చూసినట్టయితే పర్లేదు. ఇది నా దగ్గర ఇంతకుముందు ఒక పనస చెట్టు ఇప్పుడు అటు సైడ్ ఉన్నది, చూపిస్తా చూడండి. ఇది అంటు మొక్కే. ప్రస్తుతానికైతే నేను ఈ విధంగా కొమ్మలు అనేది ఎక్కువ ప్రూన్ చేసేది, దానివల్ల మాత్రము చెట్లు అనేది ఎక్కువ డెవలప్ కాకపోయేది. ఇప్పుడు ప్రూన్ చేయట్లేదు, కొంచెం బలంగా అయిన తర్వాతనే చేద్దామని ఆలోచనతో ఉన్నా. 350 రూపీస్ పడిందండి. ఇది సప్తగిరి నర్సరీ రాజమండ్రి నుండి తీసుకొచ్చిన, అంటే మేము అక్కడికి వెళ్ళి తీసుకొచ్చినాము. ఇంకొక మొక్క ఇటువైపే మొక్క మిస్ అయింది, చూపిస్తా. ఈ మొక్క మాత్రము గోల్డెన్ మ్యాంగో అండి. ఇది సప్తగిరి నర్సరీనే తీసుకొచ్చిన, ఇది రాజమండ్రి నుండి నేను తీసుకురావడం జరిగింది. ఇది ప్రస్తుతానికైతే పర్లేదు, దీనికి ఏదైనా సపోర్టు ఏదైనా నాటే ప్రయత్నం చేస్తా. ఇది మనకు 600 రూపీస్ పడిందండి. ఇప్పుడు ఈ మొక్క మాత్రం నేను, మీరు చూడొచ్చు, గమనిస్తే చూడండి మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇది వెదురు మొక్క. ఈ వెదురు మొక్క మాత్రం నేను ఇది ఎల్లో కలర్లో వస్తుంది. మనకు చూస్తే ఈ విధంగా గ్రీన్ ఉంది కానీ ఇది గ్రీన్ కాదు, పెరిగిన తర్వాత ఎల్లో కలర్లో వస్తుంది. దీని సైజు మాత్రము 3 ఇంచుల వైశాల్యం వరకు, అంటే కనీసం ఇంత బొంగు మాత్రం మనకు ఇంత సైజు వరకు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవి నేను వీటి స్టెమ్ కటింగ్తోనే నేను ఒక కవర్లో పెట్టి పెంచిన తర్వాత ఇక్కడ పెట్టిన. ప్రస్తుతానికైతే చూడండి కొంచెం వాటర్ ప్రాబ్లం ఉన్నది, చిగురెచ్చి ఆల్రెడీ మనకి ఇంత హైట్ అయింది చూడండి. ఇది మాత్రం చాలా బాగున్నది, కలర్ మాత్రం ఎల్లో కలర్ ఉంటుంది, దానిపైన గ్రీన్ చారలు ఉంటాయి, చాలా బాగుంటుంది. ఓకే అండి, ప్రస్తుతానికైతే మనము ఇంటి వైపు ఉన్న రైట్ సైడ్ మొక్కలు అయితే నేను ఇప్పటివరకు చూపించే ప్రయత్నం చేసిన. సో ఇప్పుడు మనం గమనించినట్టయితే ఫ్రంట్ సైడ్ స్టార్ట్ చేద్దాము. ఇది గార్లిక్ వైన్ అని, ఇది క్రీపర్ అండి. ఈ ఫ్లవర్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. కాకపోతే దీనికి మాత్రం ఈ విధంగా మనకు ఏదైనా సపోర్టింగ్ ఉంటే మాత్రం ఈ విధంగా అల్లుకుంటా మనకు తీగ అనేది పాకుతూ ఉంటుంది. చాలా హైట్ వరకు అవుతుంది ఈ మొక్క.
ముఖ్యంగా ఈ చలికాలంలో వీటి ఫ్లవర్స్ వస్తాయి, చూడాలి. నేను 2-3 సార్లు తీసేద్దామని ప్రయత్నం చేసిన, ఎందుకంటే ఇది బాగా బుషిగా తయారవుతుందండి ఇది. కాకపోతే అసలు పోవట్లేదు. వేరే చోట పెడదాం అనుకున్నా కానీ లోపల ఎక్కడనో మొక్క పెట్టినా ఆ పైన అంతా మట్టి పోయించేసరికి ఇప్పుడు దాని కింద ఏరుతో తీయాలంటే మనకు కష్టమవుతుంది. సరే ఏదేమైనా ఉన్నది కదా, గ్రీన్ కలర్లో బాగా పడతాయి, అందుకోసం ఉంచేసిన. లిల్లీ అంటారు కదా, దీన్ని మాత్రం నేను హైదరాబాద్ అడినియం అని చెప్పేసి అక్కడ ఒక నర్సరీ ఉంటుందండి, అడినియం మొక్కలు తీసుకొచ్చినప్పుడు తీసుకొచ్చిన. ఇది వైట్ ఇగ్జోరా ప్లాంట్, ఈ ఎడ్జ్లకు పెట్టే ప్రయత్నం చేసిన. ఇది ఎల్లో, కాకపోతే ఏంటంటే కింద కొంత వేరే సామాన్ ఉండే దాని మీద తడవకుండా నేను కవర్ చేసిన. అదంతా క్లీన్ చేసే ప్రయత్నం చేస్తా. ఇది మనకు రెడ్ ఇగ్జోరా ప్లాంట్ అండి. ప్రస్తుతానికైతే ఈ విధంగా ఉన్నాయి. ఇవైతే మనకు ప్రస్తుతానికైతే ఒక 4 మొక్కలు ఉన్నాయి. ఇవి ప్రైడ్ ఆఫ్ ఇండియా మొక్కలు అండి. ఇవి పెట్టి నేను 2 సంవత్సరాలు అవుతుంది. ఇది వైట్ అనుకుంటా బహుశా, ఇది ఫ్లవర్ అయితే వైటే వచ్చింది ఇంతకుముందు వైట్. ఇది మీరు గమనించినట్టయితే ఇది రెడ్ అండి. ప్రూన్ చేస్తూ ఉంటే మనకు బుషి అవుతుంది. పింక్ అండి, ఇది వైట్ రెడ్, ఇది పింక్. ఇవి 4 ప్రైడ్ ఆఫ్ ఇండియా మొక్కలే. మనకు ఇది గమనించినట్టయితే మీకు ఇక్కడ ఫ్లవర్స్ మాత్రం బాగా గుత్తులు గుత్తులు వస్తాయి. ఇది ప్రూన్ చేయాలి, ఇప్పుడు ప్రూన్ చేస్తా. అంటే ఈ మధ్యలో ఒకసారి ప్రూన్ చేస్తే మాత్రం ఇది విపరీతమైన ఫ్లవర్స్ వస్తాయి. ఇది సన్నజాజి అండి. ఇది నేను మా లోకల్ నర్సరీ అంటే మా దగ్గర ఉన్న నర్సరీనే తీసుకొచ్చిన. ప్రస్తుతానికైతే పర్లేదు. వీటి ఫ్లవర్స్ మాత్రం అద్భుతమైన స్మెల్ ఉంటుంది. బుగ్గమల్ల చెట్టు, కాకపోతే ఏంటంటే ఇది మనకు సాధారణంగా 1-2 రిక్కలు వస్తాయి కదా, ఇది చాలా ఇట్లా అది ఒక మన చిన్న గుత్తి గులాబీ లాగా వస్తూ ఉంటుంది. స్మెల్ మాత్రం అదిరిపోతుంది. స్టెమ్ కటింగ్ నుండి పెట్టినా అండి. చూడండి ఇది ఫ్లవర్స్. ఇది ఒక టైపు మల్లె, స్మెల్ ఏమి ఉండదు. మరి ఇది కాగడం మల్లెనా ఏదో నాకు ఐడియా లేదు. మాకు తెలిసిన వాళ్ళు ఇంటి దగ్గర ఉంటే ఒక కొమ్మిస్తే తీసుకొచ్చి పెట్టిన. దీనికి అంతా కాకరి పాదులు ఉన్నాయి. దీన్ని ఇప్పుడు తీయాలంటే మళ్ళా, ఎందుకంటే వాటి పువ్వులు ఉన్నాయి కాబట్టి దీన్ని ఏం డిస్టర్బ్ చేయట్లేదు. ఇది ఒకటి చెట్టు స్పెషల్ అని చెప్పొచ్చు అండి. ఇది ఈ కొమ్మ చూడండి ఇది. మరి ఇది మాత్రం నేను సప్తగిరి నర్సరీ రాజమండ్రి నుండి తీసుకొచ్చిన అండి. ఏదో చెట్టు అన్నాడు, కాకపోతే మనం దీన్ని నమిలినప్పుడు ఒక మనం స్వీట్ సోంపు మనం మామూలుగా తింటాం కదా, ఆ సోంపులో చిన్న చిన్న స్వీట్ ఉండడం కోసం మనకి వేస్తారు కదా, అదే టైపు ఈ ఆకు తిన్నదంటే చాలా స్వీట్ ఉంటుంది. ఆ స్మెల్ కూడా ఒక డిఫరెంట్ ఉంటుంది. ఇది నాకు 300 రూపాయలు పడిందండి. ఇది లోపలికి ఉన్నది. ఇంకా ఈ కొమ్మలన్నీ అవే. దీనికి ఏదైనా సపోర్ట్ కట్టే ప్రయత్నం చేస్తా. పెన్సిల్ తోనండి. ఇది వేరే చోటు ఉంటే ఇక్కడ తీసుకొచ్చి పెట్టిన. కాకపోతే లక్ ఏంటంటే ఇది బ్రతికే ఉన్నది, కానీ దీనికి ఏదైనా ఈ ముళ్ళ పప్పులంతా క్లీన్ చేసి ఇక్కడ ఏదైనా పందిర్లాగా వేసే ప్రయత్నం చేస్తా. మీరు చూస్తున్నది మాత్రం ఈ చెట్టు పీచ్ అండి. ఒక 2-3 సంవత్సరాల వరకు దీనిపైన షేడ్ ఉండేలాగా చేస్తేనే ఈ చెట్టు బతికిందండి. అప్పుడు మొత్తం వీటి ఆకులంతా ఏమవుతుందంటే ఇట్లా బ్లాక్గా మారిపోయి రాలిపోతూ ఉంటాయి. ఈ చెట్టు మాత్రం అందరికీ తెలిసిందే, సపోటా, పాల సపోటా. ఈ చెట్టు మాత్రం ఇక్కడ పెట్టి 6 సంవత్సరాలు దాటిందండి. పశువులు మేస్తూ ఉంటే మేస్తూ ఉంటే అసలు అది కష్టం మీద ఇది పెరిగింది. కింద మొత్తం రాళ్ళే ఉంటాయి. నేను గడ్డపారతో ఇట్లా వదేసి నేను పెట్టిన. లక్ ఏంటంటే అసలు ఈ మొండి మొక్క అని చెప్పొచ్చు, ఇది సక్సెస్ అయింది. చూడండి కాయలు చూడండి. ఇది మనకు తైవాన్ జామున్ అండి. జామ మాత్రం మనం ఇది పెట్టి 2 సంవత్సరాలు అవుతుంది. వేళ్ళకి ఏంటంటే మొక్క కొంచెం ఒక సంవత్సరం మాత్రం చాలా కష్టంగా సెట్ అయింది. ఈ సంవత్సరం మాత్రం చూడాలి. ఫ్లవర్స్ అయితే ఈ మొక్కకు స్టార్ట్ అయినాయి, చూడాలి. ఇది చూపించినా కదా, దాని హైట్ ఉండాలి. వేళ్ళకి ఏంటంటే బ్రౌనీ మొత్తం కొరికేసింది. కొరికేసి ఇరిగిపోయిన తర్వాత మళ్ళీ అసలు మొక్క పోయిందనుకున్నా. లక్ ఏంటంటే మళ్ళీ చిగురొచ్చింది. ఇదే ప్లేస్లోనే ఇంకొకటి ఇది తైవాన్ జామేనండి. ప్రస్తుతానికి అయితే మనకు గమనించినట్టయితే చూడండి ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఇటు వరుస కూరగాయలు ఉన్నాయి కదా, ఈ వరుసకి ఇంకొకటి మొక్క పెట్టినండి. బ్యాలకి ఏంటంటే అది పోయింది. ఈ ఎడ్జ్లకు మాత్రం మీరు గమనిస్తే ఇవి అడినియం మొక్కలండి. 2 సంవత్సరాల క్రితము హైదరాబాద్ అడినియం నర్సరీ నుండి తీసుకొచ్చి పెట్టినండి. 16 మొక్కలు తెచ్చినా 16 మొక్కలు అయితే మనకు బ్రతికే ఉన్నాయండి. ఇంకా వేరే ఎక్కడైనా కొంచెం ఎండ తగిలే ప్లేస్లో పెట్టి ప్రయత్నం చేస్తా. ఈ ఎడ్జ్లకే చూడండి పచ్చిమిరపకాయలు అక్కడోటి అక్కడోటి ఉంటాయి. చెట్టు చూడండి, మనం ఎడ్జ్లకు మాత్రం చూడండి, ఇది అరేకా పాము అంటారు కదండి. ఇది చూడడానికి బాగుంటుంది.
ఇవైతే నేను ఒక మొక్కకు 80 రూపాయలకు తీసుకొచ్చినండి. కాకపోతే దాంట్లో మాత్రం మనం ఇండివిజువల్ చేసి పెడితే చాలా బాగుంటుంది. ఆల్మండా ఇది రెడ్ అండి. ఇది అంటే క్రీపర్ లాగా ఉండదు. ప్రస్తుతానికైతే ప్రూవ్ చేసిన. అందులోనే ఇక్కడ వీటి ఆకులు చూడొచ్చు, ఈ డిఫరెంట్గా ఉంటాయి. ఇది ఆల్మండా, ఇది క్రీపర్ కాదండి, ఇది ఎల్లో. అటు సైడ్ రెడ్ చూసినాం కదా, ఇది ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తాయి. బ్లీడింగ్ హార్ట్ అని ఈ చెట్టు. ఇది క్రీపర్ అంటే ఈ క్రీపర్ అనుకోవాలా ఏదో తెలియదు కానీ చాలా బాగా అవుతుంది. మార్నింగ్ గ్లోరీ అంటారు కదండి, ఆ విధంగా ఉంటుంది. అదేమో కాకపోతే క్రీపరు. ఇదేమో మనకు ఒక్కొక్క అన్నే మనకు దీనికి సపోర్ట్ ఏదైనా ఇచ్చి కడితే మాత్రం చాలా బాగుంటుంది. ఇది నాకు 50 రూపాయలు పడింది అంతే. ఇది బుగ్గమల్లె చెట్లు. ఇది ప్రస్తుతం మనం ఇంటి ముందు భాగంలో మనం ఈ విధంగా ఉంటుందండి. మనం ఇంతకుముందు ఇంటికి కుడివైపు అదేవిధంగా ఇంటి ముందు భాగంలో చూసినాం కదండి. ఇది ఇంటికి ఎడమ వైపు ఉన్నటువంటి చెట్లు అండి. ఇది తైవాన్ నిమ్మ అండి. ఇది ప్రస్తుతానికైతే మనం గమనించినట్టయితే ఫ్లవర్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. 500 రూపాయలు పడిందండి ప్రస్తుతానికైతే. ఓకే, మొక్క అయితే పికప్ అయింది. పోయిన సంవత్సరం మాత్రం ఒక 10 కాయలు వచ్చినాయి కానీ ఈ సంవత్సరం చూడాలి. కట్టే చూసిందా, ఇది ఆల్రెడీ కొంచెం అనుభవం ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. ఇది ఇంత వంకలు వంకలు తిరిగి ఉన్నది కదా, చూడండి. అదే తీగలు చూడండి, గ్రేప్స్ తీగ ఇది అదొకటి. అదేవిధంగా దీనికి ఆపోజిట్ ఇదొకటి. ఇది పెట్టి మాత్రం నేను 8 సంవత్సరాలు అవుతుంది అనుకుంటున్నాండి. ఇగో ఈ మామిడి చెట్లను చూపించి మాత్రం ఇప్పుడు నేను చాలా కాలం అవుతుంది అనుకుంటా. ఇది బెంగన్పల్లి మామిడి అండి. ఇది హిమాయత్ అండి. ఈ చెట్టు కూడా పెరిగింది. ఇది న్యాచురల్గా మనకు చెట్టు అయితే బాగానే పెరిగింది. అంటు మొక్కలు ఇవి. ఈ సంవత్సరం ఏమైనా పూత వస్తుందో చూడాలి. ఈ చెట్టు దసరి అండి.
మనకు ఇదొకటి చిన్న రసాలు, పెద్ద రసాలు అని చెప్పిళ్ళు. ఇంకొకటి ఇది కొత్తపల్లి కొబ్బరి అండి. చాలా పెద్దగా ఉంటుంది. వీటి తొక్క కూడా చాలా మందంగా ఉంటుంది. కాయ మాత్రం మంచి స్వీట్ ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇది మనకు పచ్చడి చెట్లే అని చెప్పిళ్ళు. ఇది అంటు మొక్కనేనండి. ఇవన్నీ అంటు మొక్కలే నా దగ్గర. మామిడిలో ముఖ్యంగా నేను ఒక్కటి కూడా నేను సీడ్తో గ్రో చేసింది అయితే తీసుకోలేదు. ఎందుకంటే వాటి హైట్ బాగా పెరుగుతాయి కానీ అంత పెద్దగా మనకు పండ్లు మాత్రం తొందరగా రాకపోవచ్చు. నేను ఇంతకుముందు గత వీడియోలో చూపించిన విధంగానే ఇటు కూడా కొన్ని కొబ్బరి మొక్కలు పెట్టినండి. ఇది కొంచెం వాటర్ అనేది తక్కువ పడుతున్నాయి. ఇది ఇదే విధంగా చూడండి, ఇది ఫెన్సింగ్ పెట్టిన నేను ఆర్నమెంట్ ప్లాంట్స్ ఉంటాయి కదా, వీటి మధ్యలో కూడా కొన్ని కొబ్బరి మొక్కలు పెట్టినండి. ఇది చూడండి, ఇది కొంచెం గాలి తగలక కొంచెం స్లోగా కొంచెం వీటి ఎదుగుదల తక్కువ ఉన్నది. బహుశా ఇక్కడ కూడా ఒకటి ఉండాలి. ఇక్కడ మీరు గమనిస్తే చూడండి, ఇదేనండి. ఇక్కడ ఒకటి, అదేవిధంగా మనకు చూడండి, మనకు ఈ విధంగా కొబ్బరి మొక్కలు కూడా ఇటువైపు ఒక 4 మొక్కలు ఉన్నాయండి. వాటితో పాటుగా ఇది నేను కొబ్బరి టెంక మనకు మామూలుగా కొబ్బరి పువ్వు అని అక్కడ తీసుకొచ్చి పెట్టినండి. ఈ చెట్టు కూడా మనకు సెట్ అయింది. మనకి ఇటువైపుకే ఇది చూసినట్టయితే ఇది ఒకటి కొబ్బరి చెట్టు అండి. ఈ చెట్టు పెట్టి నేను 2 సంవత్సరాలు అవుతుందండి. చెట్టు అయితే పర్లేదు, పికప్ అయింది. ఇది మాత్రం నేను ఇంతకు ముందు చూపించిన చెట్లు అదేవిధంగా ఈ చెట్టు కూడా నేను లోకల్ ఒక అతను మాకు అమ్మడానికి వస్తాడండి. అంటే ఆయన వాళ్ళు ఆంధ్ర నుండి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు. ఇది 2 సంవత్సరాలు అవుతుంది మొక్క పెట్టి. ఇంతకు ముందు మీకు చూపించిన చిన్న మొక్కలు మాత్రం సంవత్సరం అవుతుంది. ఆ 4 మొక్కలతో పాటుగా పూత కాత ఉన్న చూడండి మునగ చెట్లు అండి. ఇక్కడ నేను ఒక 5-6 మునగ చెట్లు వేసిన చూడండి, కాయలు దింపుతున్నారు మా వాళ్ళు.
టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు అనుకోవచ్చు ఎవరైనా గట్లనే చెప్తారు వాళ్ళ చెట్ల గురించి అని, కానీ ఇది నేను వాస్తవానికి అండి, ఇక్కడ మనకు ఎటువంటి రసాయన లేకుండా డైరెక్ట్ పశువుల పేడతో మాత్రమే మనం వీటికి ఎరువిచ్చి పెంచుతున్నాం కాబట్టి ఈ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మంచి వాటర్ కంటెంట్ ఉంటుంది. లోపల మాత్రం దాని పల్పు గూగం కూడా చాలా వస్తుంది. ఇప్పుడు ఇది ఇరిగితే మాత్రము మనకు ఇవన్నీ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి దేవుడా ఇరగద్దు ఇరగద్దు. ఇరిగితే మాత్రం ఇక దీనిలో ఇవి కాయలన్నీ ఖరాబ్ అయిపోతాయి. ఓకే అబ్బా, ఓకే అండి, ప్రస్తుతానికైతే మనకి ఈ కాయలన్నీ మనం నిలిపినట్టే, ఎందుకంటే ఉట్టినే ఇరిగిపోతుంది ఈ కొమ్మలు. 5 చెట్లు ఉన్నాయి, అందులో 2 చెట్లకు మాత్రం కాయలు ఇప్పుడు ప్రస్తుతానికి మీరు చూడొచ్చు. ఇది మీరు గమనించినట్టయితే గంగా భవానీ రకానికి సంబంధించినటువంటి కొబ్బరి చెట్లు అండి. బ్యాళ్ళకి ఏంటంటే కిందంతా రాళ్ళు ఉంటాయి. కొంచెం వాటర్ కూడా మీరు గమనించినట్టయితే వాటర్ దీనికి సమృద్ధి లేవు కాబట్టి మామూలుగా డ్రిప్ పైప్తోని కొంచెం చెమ్మలాగా ఉంటుంది అంతే. 6 సంవత్సరాలు అవుతుందండి ఈ మొక్కలు పెట్టి, 6 సంవత్సరాలు కూడా దాటుతుంది. ఈ వరుసకు మాత్రం నేను చూడండి ఇదొకటి, అదేవిధంగా ఇది చూడండి, మీరు గమనించినట్టయితే ఇంతకు ముందు చూపించిన మొక్కకు దీనికి కొంచెం తేడా ఉంది, కాకపోతే బాగా చెదలొస్తుంది. ఈ విధంగా అవుతుందండి చెట్టు అంతా. మనకు చెట్టు పికప్ కాకముందే ఇక్కడ బంక్ వస్తుంది చూడండి. ఈ వంచిన కారణం ఏంటంటే నేను అప్పుడు ఇటు వేరే పక్కింటికి మాత్రం డిస్టెన్స్ మీరు చూసినట్టయితే కనీసం నేను ఒక 15 ఫీట్ల వరకు దూరంలోనే పెట్టిన. కాకపోతే ఏంది అంటే ఇంకా కొంచెం మనకు ఒకవేళ చెట్టు అటు సైడ్ ఒరుగుతుంది అన్న ఆలోచనతో ఈ విధంగా నేను వంచి కట్టిన చిన్న మొక్కలప్పుడు ఆ విధంగా మనం చూస్తే కింద కొంచెం వంపు ఉన్నది. ఇంతకుముందు చూపించిన వాటికంటే కొంచెం బలంగానే అయింది. మీరు గమనించినట్టయితే చూడండి సెట్ అయిపోయింది, కొంచెం లైట్ డిమ్ అవుతుందండి. మీరు గమనించినట్టయితే చూడండి, ఇదైతే అసలు మా గేదె ఉండే దాన్ని ఈ చెట్టును మాత్రం అది నైట్ పూట తెంపుకొని మొత్తం ఏడికాడికి చెట్టు అంతా అటు ఇటు ఊపిందండి. అప్పుడు అసలు పోతుంది అనిపించింది, కానీ యాదృచ్ఛికం ఏంటంటే అదే సెట్ అయింది. ఒక లక్ ఏంటంటే ఇప్పుడు గమనించిలా గెల్లు స్టార్ట్ అయినాయి. దీనికైతే 4 గెల్ల వరకు అయితే వచ్చినాయి. మరి కాయలు గిట్లా ఏమన్నా సక్సెస్ అయితే లేవో చూడాలి. గత వీడియోలో సిల్వర్ మొక్కలు చూపించిన కదా, అవి పెద్ద మొక్కలు చూపించే ప్రయత్నం చేస్తా. క్షమించాలండి, మొక్కలు మొక్కలు అంటానా, చెట్లు నేను చిన్నప్పటి నుండి చూసిన కాబట్టి నాకు మొక్కలనే అలవాటు అయిపోయింది. ఇదేనండి సిల్వర్ మొక్కలు. ఈ చెట్టు వయసు మాత్రం 5 సంవత్సరాలు ఉంటుంది. బ్యాళ్ళకి ఏంటంటే సెట్ కాలేదు. ఈ చెట్టుతోనే పెట్టిన చెట్టు చూస్తా, ఇదేనండి.
మీరు గమనించినట్టయితే ఈ చెట్టు కూడా నేను ఇంతకుముందు రీసెంట్గా గత ఒక 5 రోజుల క్రితమే ఒక 3 కాయలు కూడా దీన్ని కట్ చేసిన నేను. సిలోని రకానికి సంబంధించిన మొక్కలకు మాత్రం చిన్న హైట్ ఉన్నప్పుడే కాయలు వస్తాయి, 5 సంవత్సరాల వరకే స్టార్ట్ అవుతుంది. ఇది కాకపోతే నేను పెట్టి మాత్రం 6 సంవత్సరాలకు పైగానే అవుతున్నాయి. కూడా నేను వీటి గెల్లు కట్ చేసిన మనం చూసినట్టయితే మళ్ళీ పైన మాత్రము ఆ విధంగా గెలలు అనేది స్టార్ట్ అయింది. చూడండి, ఇది కూడా నేను ఇంతకుముందు చూపించిన సిలోని మొక్కనే అండి. సిలోని చెట్లు ఇవి. వీటి కూడా గెలలు అనేది మనకు పైన ఉన్నాయి. ఓకే అండి, ప్రస్తుతానికైతే నేను నా దగ్గర ఉన్నటువంటి కొబ్బరి చెట్లు గత వీడియోలో అదేవిధంగా ఈ వీడియోలో కూడా నేను చూపించే ప్రయత్నం చేసిన. ఓకే అండి, ఇది మాత్రం ప్రస్తుతానికి నా దగ్గర కొబ్బరి మొక్కలు 2 పార్ట్స్గా చూపించినా కానీ నేను ఈ మొక్కలన్నీ చూపించలేకపోతున్నా. నెక్స్ట్ నేను మూడో పార్ట్లో మాత్రము వేరే కొన్ని మొక్కలు ఉన్నాయి, అవి చూపించే ప్రయత్నం చేస్తా. ఓకే అండి, ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you.